ముఖ్యం, ప్రజాక్షేమం ముఖ్యమని రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో చూశారు, ఇప్పుడు జగన్ గారి హయాంలో చూస్తున్నారు. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా వారిచ్చిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ప్రజా సంక్షేమం కోసం ఎలాంటి పోరాటాలు చేయడానికైనా, ఎంత దూరం, ఎంత పెద్దవాళ్ళైనా, అది సోనియా గాంధీ అయినా మోడీ గారైనా కూడా ప్రజల కోసం, ప్రత్యేక హోదా కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ విధంగా పోరాడారో మీ అందరూ కూడా కళ్ళారా చూశారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో ఏ కష్టం లేదంట, పాదయాత్ర వేస్ట్ అంట. అలాంటి వాళ్ళని నేను అడుగుతున్నాను, ఈ రోజు రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? డ్వాక్రా మహిళలు అప్పుల పాలు ఎందుకు అవుతున్నారు? నిరుద్యోగులు ఉద్యోగాలు లేకుండా ఈ రోజు అవమానంతో ఎందుకు కుంగిపోతున్నారని నేను అడుగుతున్నాను. ఈ రోజు 93% రైతులు అప్పుల పాలయ్యారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తలెత్తుకొని గర్వంగా తిరిగిన రైతులు ఈరోజు ఆత్మహత్యల వైపు చూస్తుంటే ఆ రైతన్నలకి భరోసాగా ఈరోజు జగన్ గారు ముందుకు వస్తున్నారు. ఈరోజు ఒక మహిళా అధ్యక్షురాలుగా ఈ రాష్ట్రంలో నేనెన్నో మహిళా కష్టాల్ని చూశాను. ఈ చంద్రబాబు నాయుడు మహిళా వ్యతిరేకి. ఈయన పరిపాలనలో మహిళల ధన మాన ప్రాణాలకి ఎక్కడా కూడా రక్షణ లేదు. కాల్మని తో తెలుగుదేశం పార్టీ నాయకులు మహిళల జీవితాలను ఎలా భ్రష్టు పట్టించారో మీరు చూశారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే పాదయాత్ర ఎట్లంటారండి? వారంలో 3 రోజులు చేసే పాదయాత్ర అది. ఏదైనా పాదయాత్ర అయిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రోజులు 100 డేస్, 200, 300, 500 రోజులు కూడా మనం ఫిక్స్ చేసుకొని మెంటల్గా ఫిక్స్ అయ్యి బయటకు అడుగు పెడతాం. మళ్ళీ తిరిగి 500 రోజులకు నేను ఇంటికి వెళ్తాను అని. కానీ ఆ విధంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి వారంలో 3 రోజులు తిరిగి నేను పాదయాత్ర చేస్తాను, నేనేదో గొప్పలు చేస్తానంటే ఏ విధంగా అవుతుందండి? వాళ్ళ లీడర్లందరికీ చెప్తున్నారంట, నేను పాదయాత్ర చేసిన నాళ్ళు మీరు గ్రామాల్లో పాదయాత్ర చేయండి అని. ఏ మొహం పెట్టుకొని పాదయాత్ర చేస్తారో నాకు కూడా అర్థం కాలేదు. మరి ఇంకేమున్నాయని మీరు జనంలోకి వెళ్ళి నేను పాదయాత్ర చేస్తాను, నేనేదో చేస్తాననేది ఆయన ఏదో చేస్తా అంటే చాలా నవ్వు వస్తుంది మాకు కూడాను. అన్ని కార్యక్రమాలు ఫుల్ మేము 100% మేము చేస్తాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా మేము పూర్తి స్థాయిలో ఈ 2 నెలల లోపల మేము పూర్తి కూడా మేము చేస్తాం. కానీ ఇవన్నీ కూడా చూసి ఓరలేక భయపడి జనం లేకపోకుండా నేను ఇంట్లో ఉంటేనే వచ్చే ఓటు ఒక ఓటు కూడా రాదు, నాకు డిపాజిట్ కూడా రాదని కూడా భయపడుతున్నారు. ఆ రోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా చీకొట్టి చాలామంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. నిన్న ఒకరు వచ్చారు. ఇంకా వలసలు కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా భారీ స్థాయిలో ఎమ్మెల్యేలు అందరూ తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉంటే అంతా ఖాళీ అవుతుందని భయపడి జనంలోకి వెళ్తున్నారు. ఆ జనం కూడా వీళ్ళని చూసే జనాలందరూ కూడా భయపడి ఆ ప్రజలందరూ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోకి తెలుగుదేశంలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యేలు చీకొట్టారు, ఇక్కడ ప్రజలు కూడా చీకొడతారని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.